మళ్ళీ డూరు రావట్లేదు రా అంటావు. ఏది ఫోన్? ఇదేనేమో రా తాత ఫేవరెట్. ఇది మొత్తం. ఈరోజు ఏదన్నా బయటికి వెళ్ళి ఏదన్నా తిందామని చెప్పి మంచి ఆకలి మీద ఉన్నాం. ఎక్కడికి వెళ్దాం రా అంటే మా ఫ్రెండ్ అన్నాడు, ముక్కాముల సెంటర్లో అబ్బిరాజు గారి దెబ్బ రొట్టె అని చెప్పి ఫేమస్, అక్కడికి వెళ్దాం పదండి అంటే ఇలా బయలుదేరి వచ్చామన్నమాట. వచ్చి చూసేసరికి ఇక్కడ చిన్న షెడ్డు, పొయ్యిల సెటప్, ఈ పుల్లలు పెట్టి నేచురల్గా అట్లు కాలుస్తున్నారు. ఇక్కడికి వచ్చి ఆ ముసలాయన తాతయ్య గారిని అడిగితే, ఇది ఎన్ని సంవత్సరాల నుంచి నడిపిస్తున్నారంటే యాభై రెండు సంవత్సరాల నుంచి నడిపిస్తున్నారంటే మేము షాక్ అయ్యాం. కాకపోతే ఇక్కడ విషయం ఏంటంటే, ఇక్కడికి ఎక్కడ హైదరాబాద్ నుంచి అటు సైడ్ నుంచి వచ్చి ఇక్కడ టిఫిన్ చేస్తున్నారు.
ఓకే.
మేము అడిగితే వాళ్ళు అంటారు, ఇది మా ఊరేనండి, కాకపోతే మేము ఎప్పుడే హైదరాబాద్ నుంచి ఊరు వచ్చినా ఇక్కడికి వచ్చి అబ్బిరాజు గారి దెబ్బ రొట్టె తినకుండా వెళ్ళమంటారు, అంత ఫేమస్ అంటారు. నిజంగానే ఇది ఎలా ఉంటుందా అని చూసాం, తింటే మాకే తెలిసింది. మేము కూడా ఎక్కడ ఎప్పుడు ఊరు వచ్చినా అబ్బిరాజు గారి దెబ్బ రొట్టె తినాలనిపించి అంతలా చేశాడు మాకు తాతయ్య గారు. నెంబర్ వన్ ఉంది. దీని అడ్రస్ వచ్చేసి ముక్కాముల సెంటర్కి వచ్చిన తర్వాత అమలాపురం నుంచి వస్తూ ఉంటే రైట్ సైడ్కి తిరిగి మళ్ళీ జస్ట్ లెఫ్ట్ తీసుకుని లోపలికి వస్తే ఫ్రంట్కి వస్తే అక్కడే చిన్న షెడ్ ఒకటి ఉంటుంది తాతయ్య గారిది. అబ్బిరాజు గారి దెబ్బ రొట్టె అని చెప్పి ఎవరిని అడిగినా సరే అక్కడ చెప్తారు, అంత ఫేమస్. మేమైతే మరి టిఫిన్ చేస్తున్నాం ఫ్రెండ్స్, ఈ రొట్టె తింటున్నాం ఇప్పుడు. దీని టేస్ట్ అయితే మాత్రం చాలా సూపర్ ఉంది. తాతయ్య గారు ఆయన చేసిన మర్యాదలు అయితే మాకు చాలా నచ్చినాయి. ఆయన బిజినెస్ చేసినట్టు కాకుండా చక్కగా తినండి బాబు అని చెప్పి అట్టాకులో రొట్టె పెట్టి ఇవ్వటం, అది ఆయన ఆప్యాయత అన్నీ చాలా బాగా నచ్చినాయి మాకు. ఎవరన్నా దెబ్బ రొట్టె తినాలి అంటే సరదాగా ముక్కాములు వస్తే మాత్రం ఒకసారి దెబ్బ రొట్టె టేస్ట్ చూసి వెళ్ళండి రా.
రెండున్నర నుంచి అండి. మీ నాన్నగారండి? మా ఆయనకి ఓపెన్ లేదండి వస్తున్నాను. అంటే మా నేను ఓన్గా చేసుకుంటాను, బయట ఎవరికి బట్టలే ఉంటాను. ఓన్ ఈ మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ ఓన్.
అభివృద్ధి
అబ్రేజ్ కట్టిన
యాభై రెండు సంవత్సరాల నుంచి ఇదే ప్లేస్లో ఇక్కడ నడిపిస్తున్నారు.
అబ్బిరెడ్డి తాత దెబ్బ రొట్టె అండి.
అబ్బిరెడ్డి తాత దెబ్బ రొట్టె అంటే చాలా ఫేమస్. ముక్కాముల రైస్ మిల్ ఎదుర్కొండా ఉంటుంది. ఎవరన్నా ముక్కాములు వస్తే ఈ రొట్టు తినకుండా వెళ్ళరు. టేస్ట్ మాత్రం ఎక్సలెంట్. మేము కూడా ఎక్కడి నుంచి వచ్చాము ఇప్పుడు.
లేడీస్ వెళ్తారు.
చాలామంది తింటున్నారు, ఖాళీ ఉండదు. కాకపోతే ఆఫ్టర్నూన్ టూ థర్టీ నుండి స్టార్ట్ అవుతుంది. టూ థర్టీ నుండి ఈవినింగ్ సెవెన్ వరకు ఉంటుందండి.
ఉదయం Evening eight ఓ clock అయిపోతుంది.
eight ఓ clock వరకు రన్ అవుతూనే ఉంటుంది. చూడండి, చిన్నగా ఉంటుంది చూడటానికి, అదే ఖాళీ ఉండదు. ఇదే
ఉదయం ప్లానింగ్ ఉందండి.
ఇంకా మార్నింగ్ కూడా వాళ్ళు అందరూ రిక్వెస్ట్ చేస్తున్నారు.
ఇప్పుడు వేసుకుంటారా?
అమ్మ తాతయ్య తాతయ్య గారు మాత్రం ఇక్కడ నుండే చేస్తున్నారు.
అండి, వచ్చినప్పుడు అలా ఇరవై సంవత్సరాలు చేస్తున్నాను.
చాలా రోజులు ఇక్కడ పుట్టడం, ఇక్కడ స్కూలింగ్ ఇక్కడ ముక్కాములో.
లోపలికి వచ్చి ఫోన్ కాదు యూట్యూబ్.
తెలీదా? ఓ బాబోయ్,
ఇది తినడానికి వస్తామండి మెయిన్ ఒకలాగా
అదే అదే
అయ్యో,
నిజం చెప్పాలంటే.
అయితే ఈ తాతయ్య గారు ఫిఫ్టీ టూ ఇయర్స్ నుంచి ఇది రన్ చేస్తున్నారు.
ఒకటి ముక్క
అయితే ఇక్కడ ఈ విలేజ్లో ఉండి జాబ్స్ రీత్యా హైదరాబాద్ అటు సైడ్ వెళ్ళిపోయినా కూడా ఈ పండగలకు వచ్చినప్పుడల్లా వీళ్ళు ఇక్కడికి వచ్చి టేస్ట్ చేస్తూ ఉంటారు.
ముక్క ముక్క వేయండి, ఫుల్ వద్దు, ఒక ఫుల్ ప్యాకింగ్.
అంత ఫేమస్ అనమాట ఇది. ఈ మేడం గారిని అడిగి తెలుసుకుందాం టేస్ట్ ఎలా ఉంటుందో.
బాబోయ్,
ఎలా ఉంటుందండి టేస్ట్ ఇక్కడ?
చాలా చాలా బాగుంటుంది. దానికోసం వచ్చి వారం రోజులైనా వారం రోజులు ఈవినింగ్ తినేస్తాం ఇక్కడే టిఫిన్.
ఇక్కడే
ఇంకా డిన్నర్ నో డిన్నర్.
సార్ తీసుకొచ్చేస్తూ ఉంటారు మేడం గారిని, ఎప్పుడు వచ్చినా ఇక్కడికి తీసుకొస్తూ ఉంటారు.
మా మదర్ ఫాదర్ ఇల్లు ఇక్కడే.
ఓకే, thank you.
చాలా బాగుంటుంది.